B R S M L C Kalvakuntla Kavitha Delhi liquor కేసులో అప్రూవర్గా మారబోతున్నారా? ఈ ఢిల్లీ లిక్కర్ కేసులో చేసిన నేరాన్ని ఒప్పుకోబోతున్నారా కవిత అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. గత మూడున్నర నెలలుగా కల్వకుంట్ల కవిత తీహార్ జైల్లోనే మగ్గిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. మార్చి పదిహేనో తారీఖు ఈడీ అధికారులు ఇంటికి వచ్చి అరెస్టు చేసి తీసుకెళ్లిన పరిస్థితి ఉంది. సో ముఖ్యంగా ఆమెను విచార కస్టడీకి తీసుకుని విచారించిన క్రమంలో అనేక విషయాలు బయటకు వచ్చి అనేక కొత్త కొత్త విషయాలు, చేసిన నేరానికి సంబంధించి దాచిపెట్టిన అనేక విషయాలకు సంబంధించి అన్ని ఆధారాలు కూడా సమకూర్చిన నేపథ్యంలో కవితకి మరింత ఉచ్చు బిగిసేలా కనిపిస్తుంది. మరోవైపు కుటుంబ సభ్యుల నుంచి కూడా సపోర్టు నామమాత్రంగా కనిపిస్తుంది. మాజీ ముఖ్యమంత్రి తన తండ్రి అయినటువంటి కేసీఆర్ కూడా తీహార్ జైలుకు వచ్చి పరామర్శించిన పరిస్థితి కనిపించట్లేదు. ఇక తప్పేలా లేదు, అప్రూవర్గా మారిపోతేనే నేను బయటకు వస్తాను అన్న భావన కల్వకుంట్ల కవితలో చాలా స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇవాళ బెయిల్ పిటిషన్ కు సంబంధించి తుది తీర్పు రాబోతుంది. ట్రయల్ కోర్టు కవిత లిక్కర్ కేసుకు సంబంధించి బెయిల్ పిటిషన్లు నిరాకరించింది. బెయిల్ నిరాకరించిన నేపథ్యంలో ఢిల్లీ హైకోర్టుకు వెళ్లారు కల్వకుంట్ల కవిత. కల్వకుంట్ల కవితకు సంబంధించి ఆమె న్యాయవాదులు వాదనలు కూడా ముగించారు. ఇవాళ ఢిల్లీ హైకోర్టు అయినా బెయిల్ ఇస్తుందా లేదా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. బెయిల్ రాకపోతే కనుక ఇక అప్రూవర్గా మారడం తప్ప ఇక చేసేదేమీ లేదు అన్న భావంలో కల్వకుంట్ల కవిత ఉన్నారు. సో ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత తీర్పు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ బెయిల్ రాకపోతే ఇక ఇప్పట్లో బెయిల్ రాదు అన్న ఆలోచనలో ఇటు బీఆర్ఎస్ నాయకత్వం ఉంది. కల్వకుంట్ల కవిత కూడా ఇక అప్రూవర్గా మారిపోతే తప్ప నేను బయటకు రాలని చెప్పి ఆ భావనలో వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఏం జరిగే అవకాశం కనిపిస్తుంది అప్రూవర్గా మారితే? దీని గురించి కొంత మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తిక్ మనకి లైవ్ లో జాయిన్ అయ్యారు. కార్తీక్, ఇవాళ బెయిల్ పిటిషన్ కి సంబంధించి తుది తీర్పు రాబోతుంది. ట్రయల్ కోర్టు ఆల్రెడీ నిరాకరించింది. ఆ సాక్ష్యాధారాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి, మీకు బెయిల్ ఇవ్వము అని చెప్పింది. సో వెంటనే ఢిల్లీ హైకోర్టుకి వెళ్ళారు, అక్కడ కూడా వాదనలు ముగిసాయి. ఇవాళ తీర్పు అయితే వస్తుంది. సో మనకి అందుతున్నటువంటి సమాచారం చాలా సీరియస్ గా అప్రూవర్ గా మారిపోవాల్సిందే. ఎందుకంటే గతంలో ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా అప్రూవర్ గా మారిన వాళ్ళకి బెయిల్ వచ్చింది. సో ఇక గత్యంతరం లేదా, అప్రూవర్ గా మారే పరిస్థితి ఎక్కువ కనిపిస్తుందా?
ఎస్, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మార్చి ఇరవై ఐదో తారీఖు కవిత అరెస్టు జరగటం మనందరికీ తెలుసు. సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకి మూడున్నర నెలలుగా కవిత అరెస్టు విషయాన్ని, తీహార్ జైల్లో కవిత గడుపుతున్న విషయాన్ని వరుసపెట్టి బెయిల్ పిటిషన్లు, నార్మల్ బెయిల్ పిటిషన్, మధ్యంతర బెయిల్ పిటిషన్లు దాఖలు చేసుకోవటం, అవి క్యాన్సిల్ అవటం, ఈ విషయాలు మనం చర్చిస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు కవితకున్న ఏకైక ఆప్షన్, వాస్తవానికి ట్రయల్ కోర్టు క్లియర్గా చెప్పింది, కవిత విషయంలో కీలకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి కాబట్టి, నేరంలో కవిత పాత్ర తీవ్రమైంది కాబట్టి, ఆమె సాక్ష్యాధారం ధ్వంసం చేసింది కాబట్టి, సాక్షులను బెదిరించింది కాబట్టి, ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనే దేశాన్ని కుదిపేసే ఒక స్కామ్ కాబట్టి ఈ కేసులో బెయిల్ రావటం అంత ఈజీ కాదన్న విషయం ట్రయల్ కోర్టులో కవితకు అర్థమైపోయింది.
అవును,
సో ఇలా ఢిల్లీ హైకోర్టులో కూడా అప్లై చేసుకున్నప్పటికి కూడా కవిత కోప్స్ తక్కువ.
ఎందుకంటే ఈ కేసు చాలా తీవ్రమైనదిగా ఈడీ అండ్ సిబిఐ బరి భావిస్తూ ఉన్నాయి. రెండోది ఏంటంటే కవితకు ఒక్క కేసులో బెయిల్ వచ్చినా ఇప్పుడు రెండు కేసుల్లో బెయిల్ రావాలి. ఒకటి సిబిఐ నమోదు చేసిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు, రెండోది ఈడీ, ఒకవైపు సిబిఐ, రెండో ఈడీ. ఈ రెండు కేసుల్లో కూడా బెయిల్ వస్తే తప్ప కవిత బయటికి రాలేదు తిహార్ జైలు నుంచి. కాబట్టి కవితకున్న ఏకైక ఆప్షన్ తన అప్రూవర్గా మారిపోవటం. అప్రూవర్గా మారితే తప్ప బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఈ కేసులో చాలా మందికి బెయిల్ వచ్చింది కేవలం అప్రూవర్గా మారటం వల్ల, ఈ కేసులో సాక్ష్యాధారాలకి ఎంక్వైరీకి సహకరించడం వల్ల. కానీ మొదటిదాకా ఈ మొన్నటిదాకా కవిత ఎంక్వైరీకి సహకరించలేదు. పైగా అనేక విషయాలను దాచిపెట్టే ప్రయత్నం చేసింది, సాక్ష్యాన్ని ధ్వంసం చేసే ప్రయత్నం చేసింది. ఇది ఈడీ అండ్ సిబిఐ కవిత మీద మోపుతున్న అభియోగాలు. కానీ ఇప్పుడు కనుక కవిత ఎంక్వైరీకి సహకరిస్తే, జరిగిన విషయాలు చెప్తే, తన అప్రూవర్గా మారితే కవితకు కూడా బెయిల్ వచ్చే అవకాశం ఉంది అనేటువంటిది కవిత భావిస్తుంది.
ఓకే, కానీ అప్రూవర్గా మారే అవకాశం అసలు ఏ మేరకు ఉండొచ్చు?
ఎందుకంటే
మనం చూస్తున్నాము కవిత గారి బిహేవియర్ ఎప్పుడు వాదనలకు అటెండ్ అయినా సరే కోర్టుకు హాజరైన క్రమంలో పిడికిలి బిగిస్తూ ఆమె చాలా హుందాగా, చాలా ధైర్యంగా, నేను ఎక్కడా కూడా ధైర్యాన్ని కోల్పోలేదన్న సంకేతం ఇచ్చిన పరిస్థితుంది. తన తండ్రి బీఆర్ఎస్ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు, విపక్షాలని టార్గెట్ చేస్తూ ఈ విధంగా కేసులు బనాయించి జైల్లో పెడుతుంది భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఆయన కూడా విమర్శలు చేసిన పరిస్థితుంది. మరి అప్రూవర్గా మారితే తెలంగాణ ప్రజానీకం మధ్య చులకనయ్యే పరిస్థితి లేదా?
ఎస్ నిజానికి అది అవుతుందనే కారణం చేత ఇన్నాళ్ళు తను అప్రూవర్గా మారటానికి ఒప్పుకోలేదు కవిత. కానీ కేసీఆర్ నుంచి ఊహించిన అంత సపోర్ట్ రావట్లేదు కవితకి. ఎందుకంటే ఈ రోజు వరకు అరెస్ట్ అయి వంద రోజులు పైగా తీహార్ జైల్లో గడుపుతున్న కవితని కేసీఆర్ పై పరామర్శించింది లేదు. కవిత విషయం మీద కేసీఆర్ పెద్దగా ఫైట్ చేసింది కూడా లేదు. మీరు చూడండి, కవిత అరెస్ట్ అయిన తర్వాత బీఆర్ఎస్ పొలిటికల్గా దాన్ని ఓన్ చేసుకునే ప్రయత్నము, పెద్ద ఎత్తున ఆందోళన చేసే ప్రయత్నమో, బీజేపీ కక్ష సాధింపులకు వ్యతిరేకంగా ఫైట్ చేసే ప్రయత్నం ఏమైనా చేసిందా? ఒక రెండు మూడు సార్లు కేటీఆర్ పోయి ఉంటాడు, ఒక్కసారి శోభమ్మ పోయింది, ఒక రెండు సార్లు హరీష్ రావు పోయి పరామర్శించి ఉంటుంటారు జైలుకు పోయి. కానీ కేసీఆర్ స్వయంగా ఈ రోజు వరకు కవితను చూడటానికి వెళ్ళలేదు, కవిత విషయం మీద పెద్దగా ఫైట్ చేయలేదు, పైగా మీడియా అడిగిన క్వశ్చన్లు తప్ప ఆయన స్పందించలేదు.
అవును, బీఆర్ఎస్ శ్రేణులు కూడా కార్తిక్, బీఆర్ఎస్ శ్రేణులు కూడా ఎక్కడ కూడా ప్రతిఘటించిన పరిస్థితి లేదు. ఆ రోజు ఎప్పుడైతే ఈడీ అధికారులు భానుప్రియ మీనా అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకెళ్లారో అప్పుడు కూడా సార్ చాలా నామమాత్రపు హడావుడి. ఆ రోజు సాయంత్రం కూడా బీఆర్ఎస్ భవన్ దగ్గర మనం చూస్తే కనుక, నేను ఆ రోజు కవరేజ్కి నేనే వెళ్ళాను, చాలా కొద్ది మందే కనిపించారు. మేము ధర్నాలు చేస్తాం, రాస్తారోకం చేస్తారన్నా కానీ తెల్లారితే అంతా కామన్ అయిపోయింది, నార్మల్ అయిపోయింది పరిస్థితి.
రెండోది ఏంటంటే హరీష్ రావు కవితకి తీహార్ జైలుకి వెళ్ళి చెప్పాడంటే, మనం పొలిటికల్గా ఇప్పుడు డిజైన్ ఎందుకు చేసుకున్నామంటే ఈ కేసు పెద్ద రాజకీయంగా చర్చకు రావద్దు, ఇప్పుడు మనం పార్లమెంట్లో గెలిచిన తర్వాత, ఎక్కువ ఎంపీలు గెలిచిన తర్వాత మన అవసరం ఖచ్చితంగా బీజేపీకి కేంద్రానికి పడుతుంది, అప్పుడు పొలిటికల్గా లాబింగ్ చేసుకుందాం, ఖచ్చితంగా పొలిటికల్గా ఒత్తిడి తీసుకొచ్చి మన ఎంపీల ద్వారా ఒత్తిడి తీసుకొచ్చి నేను బయట తీసుకొచ్చుకునే ప్రయత్నం చేద్దామని చెప్పారట. కానీ పార్లమెంట్ ఎలక్షన్స్లో జీరో, ఆ పార్టీ ఎలాంటి రిజల్ట్ని చూపించలేకపోయింది. ఎన్డీఏకి బీజేపీతో బీజేపీకి బీజేపీకి బీఆర్ఎస్ ఎలాంటి అవసరం లేకుండానే గవర్నమెంట్ ఫామ్ చేసింది ఎన్డీఏ గవర్నమెంట్. కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ ఎలాంటి పొలిటికల్ లాబింగ్ చేసుకోగలిగిన పరిస్థితుల్లో లేదు. కాబట్టి ఇప్పుడు కవితకి ఉన్న ఒక్క హోప్ కూడా పోయింది. అంటే నానేదో చేస్తాడు, ఎంపీ ద్వారా ఒత్తిడి తీసుకొస్తాడు, పొలిటికల్ లాబింగ్ ద్వారా తనను బయటకు తీసుకొస్తాడని హోప్ కూడా పోయింది. ఇక ఒకటి తన విషయంలో డిజైన్ చేసుకోవటం, రెండోది పొలిటికల్ లాబింగ్కి అవకాశం లేకుండా పోవటం, మూడు కేసులో సాక్ష్యాధారాలు కీలకంగా ఉన్నాయి, తన పాత్ర తేలుతుంది, తనకు వ్యతిరేకంగా అనేక సాక్ష్యాలను ఈడీ సిబిఐ కోర్టు ముందు పెట్టాయి, తనకి బెయిల్ వచ్చే అవకాశం లేదని తనకి క్లారిటీ వచ్చేసింది. సో ఈ మూడు కారణాలు ఇచ్చే తను అప్రూవర్గా మారితే తప్ప తనకి బెయిల్ రాదు. ఎందుకంటే కనీసం తన పిల్లగాళ్ళ ఎగ్జామ్స్ని చూపించి, తన మహిళలను చూపించి మధ్యంతర బెయిల్ కోసం అప్లై చేసుకున్న కోర్టులో రాలేదంటే కవిత పరిస్థితి ఏంటి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సో కవితకి నేను మొదటి నుంచి చెప్తా వస్తున్నాను, కవితకి బెయిల్ రావడం అంత ఈజీ కాదు.
ఓకే.
కవిత పీకల్లో కష్టాలు ఎదుర్కొని పోయి ఉన్నారు, ఆమెకు వ్యతిరేకంగా అనేక సాక్ష్యాలు ఉన్నాయి, ఆమెకు అనేక మంది వ్యక్తులు అప్రూవల్గా మారి ఆమెకు సంబంధించినటువంటి సాక్ష్యాలన్నిటి కూడా కోర్టు ముందు పెట్టారు. ఈవెన్ ఆమె ఆడిటర్ నుంచి మొదలు పెడితే ఆమె పిఏ వరకు అందరూ ఆమెకు వ్యతిరేకంగా సాక్ష్యాలు చెప్పారు.
అవును అవును.
కాబట్టి ఆమెకు బెయిల్ వచ్చే అవకాశమే లేదన్న విషయం నేను డే వన్ నుంచి చెప్తూ వస్తున్నాను. సో కాబట్టి ఈరోజు మనకు అర్థమైపోతుంది ఏంటంటే కవిత అప్రూవర్గా మారితే తప్ప ఆమెకు బయటికి వచ్చే అవకాశం లేదు అనేటువంటిది ఆమెకు అర్థమైపోయింది. అప్రూవర్గా మారటానికి కూడా ఆమె మానసికంగా సిద్ధమైపోయింది.
ఓకే. కానీ ఇంకో విషయం కార్తీక్, ఒకసారి మనం పరిస్థితులు అన్నీ కూడా అన్నీ కూడా చాలా చాలా కఠినంగా మారే పరిస్థితులే కనిపిస్తున్నాయి.
ఇలా హైకోర్టులో బెయిల్ పిటిషన్ చెప్పండి.
ఇటు కవిత గారికి కావచ్చు, కేసీఆర్ గారికి కావచ్చు. గతంలో ఒకసారి మనం ఫ్లాష్ బ్యాక్ వెళ్తే టీఆర్ఎస్ పార్టీని కాస్త బీఆర్ఎస్ పార్టీగా మార్చారు. దేశంలో మనం చక్రం తిప్పబోతున్నాం అని చెప్పి చాలా ధీమాగా పార్టీ పేరును మార్చుకున్న తర్వాత పరిస్థితులు మనం చూస్తున్నాం. చక్రం తిప్పేది సంగతి దేవుడెరుగు, ఉన్న చక్రాలు కూడా ఈ పార్లమెంట్ ఫలితాలతో ఊడిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఆయన ఊహించలేదా? ఎట్లా చూడాలి దీన్ని కార్తీక్?
అంటే కారు తెలంగాణలో జెట్ స్పీడ్ మీద పోతుంది కదా, దేశవ్యాప్తంగా కూడా ఇలానే పోద్ది అని చెప్పేసి ఆయన టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేశారు. కానీ మీరు అన్నట్టు కారు చక్రాలు ఊడిపోయినాయి, కారు చక్రాలు లేని కారుగా మిగిలిపోయింది. ఆ కారు ఒక్కొక్కరుగా దిగి కారులో ఉన్నోళ్ళు కూడా బయటికి పోతున్న పరిస్థితి. ఈ కారులో మనం ట్రావెల్ చేయలేము, ఈ కారు ఇక ముందుకు నడవదు అని చెప్పేసి బయటికి పోతున్న పరిస్థితి. ఆ కేసీఆర్ అసలు పార్టీని ఎలా నడుపుకోవాలి, పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, నెక్స్ట్ రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్ ఎలక్షన్ నాటికి ఈ పార్టీని ఉంచుదాం ఉంచే ఉంచకపోవటం అనే ఆలోచనలో కేసీఆర్ ఉంటే ఇప్పుడు కవితను ఎలా బయటికి తీసుకురాగలుగుతారు చెప్పండి. సో కేసీఆర్ మీద ఉన్న ఒక్క హోపు కవితకి దెబ్బతిన్నది. అందుకనే ఇప్పుడు అప్రూవర్గా మారటం తప్ప తనకి వేరే ఆప్షన్ లేదు అనే దిశకి కవిత వెళ్ళిపోయింది.
ఓకే.
మీరు అన్నట్టు మరి కవిత అప్రూవర్గా మారితే రాజకీయంగా బీఆర్ఎస్కి చులకన భావం పట్టదా, కేసీఆర్ ఫ్యామిలీకి ఇబ్బంది పట్టదా అంటే నిజమే, అది ఇబ్బందికరమైన పరిణామమే. కానీ తప్పదు, తను బయటికి రావాలి.
ఇప్పుడు పార్టీ కంటే మనకి కుటుంబం ముఖ్యం, కుమార్తె ముఖ్యం అనుకుంటారు, అంతేగా?
అంటే కేసీఆర్ అనుకోవడం పక్కన పెట్టండి, ముందు కవిత అనుకుంటుంది నేను బయటికి రావాలని. తనకి ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే తన పిల్లలు ఉన్నారు, తన పిల్లలు అత్తమామ దగ్గర ఉంటున్నారు, తన పిల్లల్ని చూడాలని ఏ తల్లికైనా ఉంటుంది, కవితకు కూడా ఉంటుంది. ఇప్పుడు ఎంత పొలిటీషియను ఎంత ఏదైనప్పుడు కూడా తను ఒక మనిషే, తనకి ఒక సెన్సిటివ్ మైండ్ ఉంటుంది, తన పిల్లగాలంటే తనకు ప్రేమ ఉంటుంది.
అవును అవును. అయితే అప్రూవర్గా మారే సమయంలో కుటుంబానికి అయితే సమాచారం ఇస్తారుగా, తండ్రికి అయితే సమాచారం ఇచ్చే అప్రూవర్గా మారుతున్నానని చెప్పే మారే అవకాశం ఉంది కదా.
అంటే తండ్రికి ఇస్తే ఖచ్చితంగా వద్దని చెప్తాడు, ఎందుకంటే కుటుంబం పరువు అయితే, పార్టీ పరువు అయితే, ఇప్పుడు రాజకీయ ఇబ్బందులు ఎదురవుతాయి, వద్దని చెప్తాడు. కానీ భర్తకైతే సమాచారం ఇస్తుంది, ఎందుకంటే కేసీఆర్ మీద కూడా కవిత కోపంగా ఉంది అని. ఎందుకంటే తను చూడటానికి రాలేదు, తన విషయంలో డిజైన్ చేసుకున్నారు, తన విషయంలో పెద్ద ఫైట్ చేయలేదు, తన విషయంలో బీజేపీతో పెద్ద తలపడలేదు. ఈవెన్ దో తను అరెస్ట్ అయినప్పుడు తనని పెద్ద హీరోయిన్ చేసే ప్రయత్నం చేయలేదు. ఒకటేంటంటే అరెస్ట్ అయిన తర్వాత ఇప్పుడు జగన్ జైలుకు పోయినప్పుడు చూడండి, జగన్ హీరోగా చిత్రీకరించే ప్రయత్నం అప్పుడు వైసీపీ శ్రేణులు చేశాయి, ఆయన కుటుంబం చేసింది. సో అప్పుడు షర్మిల కానీ విజయమ్మ కానీ ఆయన హీరోగా చేసిన ప్రయత్నం చేశాయి.
ఓకే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు సార్ అరెస్ట్ అయినప్పుడు చూడండి, చంద్రబాబు హీరోని చేసుకునే ప్రయత్నం అప్పుడు టీడీపీ శ్రేణులు చేశాయి. సో ఎవరు అరెస్ట్ అయినా సరే వాళ్ళని పొలిటికల్గా ఓన్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు, అక్రమ అరెస్టును చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తారు, పొలిటికల్గా లాభం పొందడానికి ప్రయత్నం చేస్తారు, అక్రమంగా కావాలని కక్ష సాధింపుతో అరెస్ట్ చేశారన్న విషయాన్ని బలంగా జనంలో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు.
అవును.
కానీ కవిత విషయం నాకు జరగలేదు. ఇప్పుడు కవిత జైల్లో ఉన్నా తను బయట పెద్ద ఎత్తున పూజిస్తుంది బీఆర్ఎస్ శ్రేణులు అంటే హ్యాపీగా ఉంటుంది జైల్లో కూడా. కానీ బీఆర్ఎస్ శ్రేణులు కవితను మర్చిపోయా అంటే కవితకు ఎలా ఉంటుందో చెప్పండి.
అవును.
సో ఇప్పుడు ఆ పరిస్థితిలో కవిత ఉంది.
ఓకే.
ఒకటి తను జైల్లో ఉండటం, రెండు బయట తనని బీఆర్ఎస్ శ్రేణులు మర్చిపోవటం, ఈ రెండు కవితకు మింగుడు పడని విషయాలు. అందుకని తండ్రికి చెప్తుందా లేదా అనేది క్వశ్చన్ మార్కే. ఎందుకంటే తండ్రి చెప్తే ఖచ్చితంగా వద్దంటాడు.
ఓకే.
తండ్రి మీద కోపంగా ఉంది కవిత. ఎందుకంటే ఒకటి జైల్లో ఉండటానికి బాధ కంటే కూడా జైల్లో ఉన్నా తనని పట్టించుకునే వాళ్ళు లేకుండా పోయారు, తనని పార్టీ మర్చిపోయింది అనేది బాగా తనని వేధిస్తున్న విషయం.
ఓకే.
కాబట్టి ఇప్పుడు తండ్రికి చెప్
ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు మీద చాలా ఆశలు పెట్టుకుంది కల్వకుంట్ల కవిత. మరి ఈరోజు తీర్పు అనుకూలంగా రాకపోతే వెంటనే ఉండే అవకాశం ఉందా? డెసిషన్ అప్రూవ్గా మారితే ఒక వారం వ్యవధిలోనే తీసుకునే ఛాన్స్ కనిపిస్తుందంటారా?
ఖచ్చితంగా ఉండొచ్చు అనేది రాజకీయంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే తనకు ఆప్షన్స్ మూ ఒక్కోటి క్లోజ్ అవుతున్నాయి కాబట్టి, ట్రయల్ కోర్టులో తనకు వ్యతిరేకంగా వచ్చింది కాబట్టి సహజంగా ట్రయల్ కోర్టులో వచ్చిన తీర్పే హైకోర్టులో వస్తుంది. ఎందుకంటే పరిస్థితుల్లో ఏం మార్పు రాలేదు కదా. అట్లా ఢిల్లీ ట్రయల్ కోర్టులో ఏ సాక్ష్యాన్ని అయితే ఈడీ సిబిఐ పెట్టాయో అదే సాక్ష్యాన్ని హైకోర్టులో పెడుతుంది. ఆ జడ్జి గారు దేన్నైతే నమ్మారో ఈ జడ్జి గారు కూడా సాధారణంగా అదే నమ్మే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సార్ భిన్నంగా ఉంటే చెప్పలేం, కానీ మోస్ట్లీ అదే ఉండటానికి అవకాశం ఉంది.
ఓకే.
రెండోది కవితకు వ్యతిరేకంగా అనేక సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి.
ఇప్పుడు ఎస్ ఎస్ ఇప్పుడు లీగల్ ఎక్స్పర్ట్స్ సో
రెండోది ఇంకో విషయం, మళ్ళీ ఒక కేసులో వచ్చినా సరే రెండో కేసులో బెయిల్ రావాలి. ఇప్పుడు చెప్పండి,
అవును. సో కార్తిక్, ఇప్పుడు కవిత తరఫు న్యాయవాదులు ఇక్కడ ఢిల్లీ హైకోర్టులో మళ్ళీ ప్రతికూల పరిస్థితి ఎదురైతే బెయిల్ రాకపోతే సుప్రీం కోర్టు కూడా వెళ్ళి ఆలోచన చేయొచ్చు కదా. ఒకవేళ సుప్రీంకోర్టులో మళ్ళీ వెళ్దామని చెప్పేసి అనుకుంటే కనుక దానికి కవిత యాక్సెప్ట్ చేసే అవకాశం ఉందా? అక్కడ కూడా రాదు, పరిస్థితి అర్థమైపోతుందని చెప్పి భావించి అప్రూవ్గానే వెళ్ళిపోతానని చెప్పే అవకాశం ఉందా?
ఆల్రెడీ కవిత సుప్రీంకోర్టుకి వెళ్ళింది గతంలో. వెళ్తే నువ్వు డైరెక్ట్గా సుప్రీంకోర్టు రాకూడదమ్మా, స్టెప్ బై స్టెప్ రావాల్సిందే, ట్రయల్ కోర్టు, హైకోర్టు, తర్వాత సుప్రీంకోర్టుకి రావాలి. డబ్బులు ఉన్నాయి, పదవి ఉంది, నేను ఎక్కడైనా డైరెక్ట్ ఏ కోర్టుకైనా వెళ్ళగలనంటే అది కుదరదు. ఓ పద్ధతి డెమోక్రసీలో ఉంది కాబట్టి నువ్వు దాన్ని ఫాలో కావాల్సిందే అని సుప్రీంకోర్టు గైడ్ ఇచ్చింది. So Supreme court guidelines మేరకు ట్రయల్ కోర్టులో బెయిల్ పిటిషన్ అప్లై చేసుకున్న తర్వాత ట్రయల్ కోర్టులో పని కాదనుకున్న తర్వాత హైకోర్టుకు వచ్చింది.
okay.
ఇప్పుడు హైకోర్టు కాదనుకున్న సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టు కవిత విషయంలో ఏ వైఖరితో ఉంది అన్న విషయం కవితకు ఆల్రెడీ అర్థమైపోయింది కాబట్టి సో మోస్ట్లీ Supreme court పైన పెద్ద ఛాన్స్ లేదనే ఆలోచనకే కవిత వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
సో ఏ కోర్టుకు పోయినా అదే సాక్ష్యాలు, కవి ఏ కోర్టుకు పోయినా అదే వాదనలు, ఏ కోర్టుకు పోయినా అదే కేసు, ఏ కోర్టుకు పోయినా అదే తీర్పు వచ్చే అవకాశం ఉంది అన్న విషయం కవితకి అర్థమైపోయింది.
ఓకే. రైట్. ఎస్, అయితే బెయిల్ రావటం కష్టమే అని చెప్పేసి అర్థమైపోతుంది. ఇక అప్రూవర్గా మారడమే తరువాయి, ఇక అది మాత్రమే మిగులుందని చెప్పి మనకు సమాచారం వస్తుంది.
అసలు ఇంకొక విషయం కూడా వాళ్ళు సుప్రీంకోర్టు గైడ్లైన్స్ మార్గదర్శకాలే కవితకు బెయిల్ రావడానికి అడ్డుపడుతున్నాయి. మరి సుప్రీంకోర్టు పోయి ఆమె ఏం చేస్తుంది? సుప్రీంకోర్టు ఆర్థిక నేరస్తుడిగా ఉన్న ప్రజాప్రతినిధి విషయంలో స్ట్రిక్ట్గా ఉండాలి. వాళ్ళకి బెయిల్ అంత ఈజీగా వద్దు, వాళ్ళ కేసు త్వరితగతిన విచారించాలి, వాళ్ళ పనిష్మెంట్ కూడా తీవ్రంగా ఉండాలి.
ఓకే
ప్రజాప్రతినిధిగా ఉండి ప్రజాధనానికి జవాబుదారీగా ఉండే స్థానంలో ఉండి ప్రజాధనాన్ని లూటీ చేసే ప్రజాప్రతినిధి విషయంలో స్ట్రిక్ట్గా ఉండాలి, వ్యవహరించాలి, టైం బాండింగ్తో విచారణ జరగాలని సుప్రీంకోర్టు గైడ్లైన్సే ఉన్నాయి. సో సుప్రీంకోర్టు
మరి ఇక్కడ మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో పది సంవత్సరాలు పైగా ఆయన బెయిల్ మీద ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక్కడ కూడా మార్పు రావాల్సిన అవసరం ఉంది, ఇక్కడ కూడా కొంత మార్పు కనిపించాల్సిన అవసరం అయితే ఉంది.
అదే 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 పెద్ద క్వశ్చన్ మార్క్ క్వశ్చన్. అవును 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 అవును.
చూద్దాం కార్తీక్, మొత్తానికైతే సో అప్రూవర్గా మారే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే ఢిల్లీ హైకోర్టులో కూడా చుక్కెదురయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఈ సాయంత్రానికి తీర్పు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎక్కడ కూడా బెయిల్ రాకపోతే కనుక సుప్రీంకోర్టుకు వెళ్ళినా ఉపయోగం లేని నేపథ్యంలో ఇక అప్రూవర్గా మారడమే మిగిలింది. సో చేసినటువంటి నేరాన్ని ఒప్పుకునే అవకాశమే కనిపిస్తుంది. అలా అయితేనే నేను తీహార్ జైలు నుంచి బయటపడతానని చెప్పి కవిత అనుకున్నట్టుగా తెలుస్తుంది. చూద్దాం ఇక భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయన్నది.